ఆగదు ఆగదు, ఆగితే సాగదు. అసలు సీరియల్ స్టార్ట్ అయింది ఒక పాయింట్ అయితే స్టార్ట్ అయింది. కానీ ఇప్పుడు ప్రజెంట్ జరుగుతూ ఉండేది ఆ పాయింట్ మీదే జరుగుతూ ఉంది, నేను కాదనట్లేదు. కానీ next level next level episodes అయితే వస్తూ ఉన్నాయి. సూపర్ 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 అనిపించింది. కానీ నెక్స్ట్ లెవెల్ ఎపిసోడ్లో ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు, ఎవరు స్వార్థం వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. అసలు ఈ స్వార్థాలన్నిటికీ శుభం కార్డు వేస్తే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను. అసలు ఏం జరుగుతుంది ఎక్కడ అనేసి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ వారంలో జరిగినది కూడా ఒకసారి అయితే రివ్యూ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంకా ఈరోజు జరిగిన దానికి ఖచ్చితంగా ఈ వారంలో జరిగిన పరిణామాలు very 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 crucial point అయితే మనం అనుకోవచ్చు. ఆ క్రూషియల్ పాయింట్లు ఏమనేసి మనం మాట్లాడుకున్నట్టయితే సింపుల్గా వన్ వేలో అయితే చెప్పేస్తాను మీకు. ఇక్కడ దశరథ్ గారు ఏదో నోట్ మాట అయితే దూలారు. అంటే నడింట్లో నాకు బుల్లెట్ తగిన రోజే నేను చనిపోయింటే బాగుండు, ఈ మనిషిని చూస్తా నా వల్ల ఉండడానికి కాలేదు అనేసి అన్నారు. ఎందుకంటే సుమిత్ర గారు మరీ అంతలా టార్చర్ అయితే పెట్టేస్తారు. కానీ దశరథ్ గారు కూడా ఇంత రియాక్ట్ అవ్వాల్సిన పని లేదు అనేసి నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది. అంటే సుమిత్ర గారు చేసిందే తప్పు కాదు, వాళ్ళ కూతురు కోసం అనేసి చేశారు. అగ్రి, సుమిత్ర గారి పక్కన రైట్ ఉంది, అలాగే దశరథ్ గారి పక్కన రైట్ ఉంది. అక్కడ ఆ మాట అనేకుంది ఇంక ఏ ఆడబిడ్డకైనా సరే బాధ వస్తుంది కాబట్టి ఇంకా సుమిత్ర గారు అయితే ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ సుమిత్ర గారు స్వార్థం సుమిత్ర గారు చూసుకున్నారు, అలాగే దశరథ్ గారు స్వార్థం దశరథ్ గారు అయితే చూసుకున్నారు. ఇక్కడ శివనారాయణ గారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే శివనారాయణ గారు నా మనవరాలు నా మనవరాలు జై, నా మనవరాలు జై, నా మనవరాలు జై, నా మనవరాలు నా మనవాన్ని నా దగ్గర డ్రైవర్గా పెట్టింది అనేసి మన మనవరాల్ని ఆకాశానికి ఎత్తేసి సీఈఓ పోస్ట్ ఇచ్చి అలా సీఈఓ పోస్ట్ నుంచి బడాలనేసి కంపెనీనే లేపేయాలని చూస్తా ఉండే మనవరాలకైతే సీఈఓ పోస్ట్ ఇచ్చి ఎవడెట్టన్నా బాని నా మనవరాలు బాగుండాలి, నా కుటుంబం బాగుండాలి అనేసి మన శివనారాయణ గారు అయితే ఆలోచించి నా మనవరాలు జై కొట్టినట్టు జై కొట్టడం వల్ల ఈరోజు ఎంత పరిస్థితిలో ఉన్నాడో మన అందరూ తెలిసిన విషయమే. శివనారాయణ గారు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పరువు, వాళ్ళ స్వార్థము అనేసి చూసుకొని అక్కడ శివనారాయణ గారు స్వార్థం అయితే పెంచుకున్నారు. ఇంకా జోష్ణ పారిజాతం గారి గురించి మాట్లాడాలంటే, పారిజాతం గారి గురించి మాట్లాడాలంటే నా కుటుంబం బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి మన పారిజాతం గారు అయితే అనుకున్నారు. అంటే నా కొడుకు బాగుండాలి, నా కొడుకు కూతురు బాగుండాలి, నా కొడుకు కొడుకు బాగుండాలి, వీళ్ళు మాత్రమే బాగుండాలి, ఇంకూరు బాగుండకూడదు, మేము నలుగురు మాత్రమే బాగుండాలి అనే స్వార్థంతో అక్కడ ఎంతో అన్యోన్యంగా పెరగాల్సిన దీపాన్ని అయితే ఒక రోడ్డు పైన వదిలేసిన బిడ్డలాగా అయితే తయారైంది. అక్కడ పారిజాతం గారు చేసింది ఎంత పెద్ద స్వార్థం అంటే వీళ్ళందరూ చేసింది దానికి 100 కాదు కదా 1,00,000 సార్లు ఎక్కువైనా కానీ తక్కువే అనిపించవచ్చు. అక్కడ పారిజాతం గారు స్వార్థం అయితే వాళ్ళు చూసుకున్నారు. పారిజాతం గారు స్వార్థం చూసుకున్నారా. అది అయిపోయిన తర్వాత ఇంకా జోష్న నా బావ కావాలి, నా బావ కావాలి, నా బావ కావాలి అనేసి ఫస్ట్ నుంచి క్వశ్చన్ మార్క్ అయితే పెట్టుకుంది. అక్కడ బావ అయితే దూరం అయిపోయాడు. బావ దూరం అయ్యే లోపల దీప అసలు వారసురాలని తెలిసింది. చూడు సృష్టి ఎలా అసలు జోష్న ఎలా నాడుకుంటుందంటే సృష్టి ఇక్కడ అంతా తిరుకొని సరేలే పోనీలే దీపని ఎలాగైనా దూరం చేసేయచ్చు, దీప ఎవరో థర్డ్ పార్టీ, దీపని ఎలాగైనా దూరం చేసేయచ్చులే అనేసి అనుకునే లోపల దీపాన్ని అసలు వారసులై మెడకు చుట్టుకునింది, మన జోష్ణ మెడకైతే చుట్టుకుంది. ఇప్పుడు అసలు వారసురాలని తెలియకుండా చేయాలా, లేకపోతే బావని కాపాడుకోవాలా, ఆఫీసుని కాపాడుకోవాలా, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ఇబ్బంది పెట్టాలా, ఇవన్నీ తెలియకుండా ఈ స్వార్థంలో అయితే మనం మునిగి తేలాడుతా ఉంది మన జోష్ణ అయితే. వాళ్ళ స్వార్థాలు వాళ్ళు చూసుకున్నారు. అలాగే శ్రీధర్ గారు వాళ్ళ పనికి వాళ్ళు, నాకు 2 భార్యలు ఉన్నారు, వాళ్ళని నేను బాగా చూసుకోవాలి, వీళ్ళని నేను బాగా చూసుకోవాలి, నా కొడుకుని ఎలాగైనా సరే మార్చుకోవాలనేసి శ్రీధర్ గారి ఫ్యామిలీకి శ్రీధర్ గారి స్వార్థం అయితే ఉన్నారు. సరే కాంచనా గారు ఇంకా మనకు తెలిసిందే కదా, నాకు ఫ్యామిలీ లేకపోయినా పర్లేదు, నా కొడుకు నాకు చాలు అనేసి, నా కొడుకు నాకు కోడలు చాలు, నా కొడుకు ఏం చేస్తే అది రైట్ అనేసి శివనారాయణ గారు ఎలాగైతే అనుకుంటా ఉంటారో ఆ విధంగా మన కాంచనా గారు కూడా అనుకుంటా ఉంటారు. ఇక్కడే అసలు మ్యాటర్ అయితే వస్తాను. అసలు మ్యాటర్ ఏం జరిగిందంటే, మన దీప ఉంది కదా, దీప అంత స్వార్థపరురాలు ఇంకొకరు లేరు అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అనేసి చెప్తా వినండి. ఇక్కడ దీప అసలు వారసురాలని తెలిసింది, సూపర్. అక్కడ అసలు వారసురాలని తెలిసిన తర్వాత ఆ విషయము వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పి ఏదో కన్విన్స్ చేసుకొని ఆగితే సాగదు అన్నట్టు ఆగిపోతే మళ్ళీ జరిగేది మాత్రం చాలా చాలా కష్టం. ఒక్కసారిగానే అక్కడ ఫుల్ స్టాప్ కనపడిందంటే దాన్ని మనము మళ్ళీ కన్సిడర్ చేయాలంటే మనం జరిగేది చాలా చాలా కష్టం. సరే మీరు వాళ్ళ ఇంట్లో పోయి చేరినారు, చేరు కూడా 4 నెలలు 5 నెలలు అవుతుందని మీ మాటలోనే చెప్తా ఉంటారు. దాదాపు చాలా రోజుల నుంచి మనం ఆడే పని చేస్తున్నాం, 3 నెలలు అయిపోయింది, 6 నెలలు అయిపోయింది అనేసి మనం పని చేస్తున్నాం అని చెప్తానే ఉంటారు. 6 నెలల లోపల కూడా మీద నిజం చెప్పలేకపోతే ఆ జోష్ణ ఆగడాలు ఇంకా ఎక్కువైపోతాయి. దానికి తోడు పూజారి గారు మీకు ఒక మాట అయితే చెప్పారు. ఏం మాట చెప్పారు? అమ్మ వచ్చేదంతా గట్టు కాలం, అంటే ప్రతి ఒక్క రోజు నీకు ఒక ఛాలెంజ్ లాగా ఉంటుంది, ప్రతి ఒక్క రోజు నువ్వు అవమానాలు పడతా ఉంటావు, ఆ అవమానాలు ఎదుర్కోవాలంటే ప్రతిదానికి సాక్షి నువ్వే ఉంటావు అనేసి పూజారి గారు చిలక్కి చిలక్కి చెప్పినట్టు చెప్పినారు. ఒక దేవుడు దిగొచ్చి నీకు ఏం జరగబోతుందో నీకు ముందే తెలిస్తే నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత క్రూషియల్గా ఉండాలి చెప్పు. అలాంటి జాగ్రత్త నువ్వు వదిలేసి నువ్వు మా అమ్మవే అనేసి సుమిత్ర గారికి అయితే చెప్పేశావు. ఓకే, ఎందుకంటే నువ్వు అక్కడ సుమిత్ర గారిని ఎలాగైనా సరే కాపాడాలనేసి నువ్వు మా అమ్మవే అనేసి అయితే చెప్పేశావు, మా అమ్మ అని చెప్పేసినావు. సుమిత్ర గారు అయితే నిన్ను కాపాడారు కాబట్టి ఎందుకంటే ఇప్పుడు సుమిత్ర గారికి ఒక ఆయుధం దొరికిందని చెప్పొచ్చు. ఆ ఆయుధం ఏమంటే చెప్తాను నేనండి, ఇప్పుడు నా ప్రాణాలు కాపాడావు అనేసి నిన్ను యాక్సెప్ట్ చేశాను దీప అనేసి ప్రతిసారి చెప్తానే ఉంటుంది కదా. ఇప్పుడు చెల్లుకు చెల్లు అంటే నువ్వు నాకు 10 రూపాయలు ఇచ్చినావు, నేను నీకు 10 రూపాయలు ఇచ్చేసాను, చెల్లుకు చెల్లు అయిపోతుంది కదా. అదేవిధంగా ఇప్పుడు సుమిత్ర గారు వచ్చి దీపాన్ని కాపాడారు. దీపాన్ని కాపాడే కొందుకి సుమిత్ర గారి తలకైతే గాయమైంది కాబట్టి ఇంకా ఎక్కువ కోపం అయ్యేదే కానీ తిరిగి కోపము అయ్యో మన కూతురు అనే మాట మాత్రం 100 to 100% అయితే రాదు. ఇది మాత్రం రాసి పెట్టుకోండి కావాలంటే. ఇక్కడ సుమిత్ర గారు అయితే నేను నిన్ను కాపాడినాను, నువ్వు నన్ను కాపాడినావు, చెల్లుకు చెల్లు, అసలు నువ్వు ఎవరు ఎవరు అనేసి మళ్ళీ మొదటికి వస్తుంది. మొదటికి వచ్చిన తర్వాత ఇక్కడ అక్కడ శివనారాయణ గారు, దశరథ్ గారు అంతలా టెన్షన్ పడిపోతూ ఉంటారు, అంతలా బాధపడిపోతూ ఉంటారు. అంతలా బాధపడిపోతూ ఉంటే ఇక్కడ మన కార్తీక్ దీప మాటలు వినేసి చెమ్మక చెక్క చెమ్మక చెక్క చెమ్మక చెక్క అంటే దీప మాటలు వినకూడదని నేను చెప్పట్లేదు, వినాలి వినాలి, దేంట్లో వినాలి, ఏదన్నా చెప్తే వినాలి. అక్కడ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో కావచ్చు, సారీ మన రాజే సారీ సారీ మన కార్తీక్ అయితే చూశాడు అక్కడ తాతగారి పరిస్థితి మంచం పైన ఎలా పడుకున్నాడు అనేసి. అలాగే వాళ్ళ అమ్మ మాట ఇచ్చిండే మాట, నా కొడుకు ఉన్నాడు నాన్న, నా కొడుకు పోయి మన సుమిత్రావతిని తీసుకొస్తాడు అనేసి వాళ్ళ అమ్మ చెప్పిన మాట. అలాగే మన దశరథ్ గారు, రే కార్తీక్ ఎలాగైనా సరే నా భార్య నాకు కావాలరా అనేసి మన కార్తీక్ని అడగడం, వాళ్ళు ఎంత బాధపడతా ఉంటారు కళ్ళతో చూసి కూడా మన కార్తీక్ బాబు అక్కడైతే నిజం చెప్పలేకపోతా ఉంటాడు. భార్య మాటిని అక్కడ చెప్పాలి, ఎక్స్ప్లెయిన్ చేయాలి కార్తీక్ ఏం జరిగింది అనేసి ఎక్స్ప్లెయిన్ చేస్తేనే కదా దీపా కూడా తెలిసేది. అక్కడ మా తాత ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు, ఒకవేళ ఇప్పుడు మీరేం కాపాడినారు బాగానే ఉంది, ఒకవేళ తాతగారికి ఏమైనా జరిగితే జోష్ణ ఊరికే ఉంటుందా, మీ పైన మళ్ళీ బ్లేమ్ చేస్తుంది, మీరు ఎలాగోలా నిజం చెప్పరు, అసలు వారసురాలను గురించి మీరు దాని గురించే మర్చిపోయారు, మీరు దాని గురించి మర్చిపోయి కూరలో కారం ఎక్కువైంది, ఉప్పు తక్కువైంది, నాకు అన్నం పెట్టు, నా క్యారెట్ జోష్నాకి పారుకి క్యారెట్ జ్యూస్ కలిపి అనేసి మాట్లాడుకునే దానికే సరిపోయింది. కానీ యా రోజైనా సరే వారసురాలు అనేసి కనిపెడదాం అనుకున్నారా, అది లేదు. ఇంకొకటి ఏమంటే దశరథ్ గారిని ఎవరు షూట్ చేసినారో నేను ఈ రోజు కాదు ఒక వారం లోపల నిరూపిస్తాను, ఒక వారం కాస్త ఒక 10 వారాలు అయింది, 10 వారాలు కాదు ఇంకా ఎక్కువైంది, అయినా కానీ ఇంతవరకు నిరూపించలేకపోయినా. జోష్ణ CEO post కోసం వైరా వచ్చినాడు, వైరా కొత్త యుద్ధం చేయడానికి వచ్చాడు, ఆ యుద్ధం చేయడానికి వచ్చిన తర్వాత ఎలా ఎదుర్కొంటాం అనేసి ప్లాన్ చేయట్లేదు. ఇవన్నీ ప్లాన్ చేయకుండా దీప బావా చెప్పొద్దు బావా నేను వచ్చిన అంటే అమ్మ ఈ విధంగా చేస్తాను ఎందుకు బావా అనేసి నాకు తానా తందనా తానా తందనా ఓకే దీప ఓకే దీప అనేసి అందరినీ మభ్య పెట్టేశాడు. మభ్య పెట్టేశాడు అంటే అమ్మ అత్తయ్య క్షేమంగానే ఉంది అనేసి చెప్తా ఉన్నాడు, కానీ అత్తయ్య క్షేమంగా ఎక్కడుందా అనేసి చెప్పట్లేదు. ఆ విధంగా చెప్తే ఎలాగే చెప్పండి. సరే అనేసి ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగింది ఎక్కడ అనేసి మీకు ఒక పాయింట్ అయితే క్లారిటీగా అయితే వస్తుంది. నేను చెప్పిన మొత్తం ఎపిసోడ్ గురించి మీకు ఎపిసోడ్లో ఏం జరిగింది అనేసి ఒక క్లారిటీ అయితే వస్తుంది. అలాగే కార్తీక్ ఎంత స్వార్థపడ్డు, దీప ఎంత స్వార్థపడ్డు, దానికి 100 200% కార్తీక్ స్వార్థపడ్డు అని నేను చెప్తాను. అది కార్తీక్ గురించి చెప్పడం మర్చిపోయాను. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ జోష్నాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, నచ్చలేదు నీకు, నచ్చలేదు ఓకే వెళ్ళిపోయినా అది సృష్టి ధర్మం కాబట్టి నువ్వు మీ మరదలను పెళ్లి చేసుకోవాలనేసి మీ మామయ్య అలాగే మీ అమ్మ మాట తీసుకున్నారు కాబట్టి ఆ దేవుడు ఆ రోజే తదాస్తు అనేసాడు. తదాస్తు అనేసాడు కాబట్టి ఆ తదాస్తు అనే మాట నువ్వైతే నిజం చేసావు. అది నేను చాలా చాలా నచ్చుతుంది, ఆ మాట అయితే చాలా చాలా నచ్చింది. ఎందుకంటే కార్తీక్ బాబు దీప ఎవరో తెలియకముందే అక్కడ తాళి కట్టడం మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే అనిపించింది. అక్కడ దీప ప్రాణాపాయ స్థితిలో ఉంటే నేను ఎలాగైనా సరే నేను వర్కర్గా ఎలాగైనా ఉండి నేను చేస్తాను అనేసి సంతకం పెట్టిన తర్వాత నిజం తెలిసింది. నిజం తెలిసిన తర్వాత నువ్వేం చేసావు, నీకు అంత పవర్ ఉంది, అంత శక్తి ఉంది కదా, ఏం చేసావు, నాకు తాళి నేను ఇంట్లో పెళ్లి చేసుకోవాలి అనేసి అక్కడి నుంచి మొదలైంది. నీ వల్లనే కార్తీక్ మొదలైంది. అక్కడ ఏదో జరిగిపోయింది, ఆ జరిగిపోయింది అక్కడ వదిలేసింటే అసలు ప్రాబ్లం వచ్చింది కాదనేసి నా పర్సనల్ ఒపీనియన్. ఎందుకంటే ఒక సెకండ్ ఉండండి.
అక్కడ జరిగిపోయింది. అక్కడి నుంచి అసలు మ్యాటర్ మొదలైంది. మీ మామయ్య మీ అత్తయ్య మధ్య దూరం పెరగడానికి జోష్ణ స్వార్థం జోష్ణ చూసుకుంది. జోష్ణ స్వార్థం జోష్ణ చూసుకునే కొందికి అక్కడ ఏం చేస్తారు చెప్పండి? అక్కడి నుంచి తాళి కథ మొదలయ్యి తాళి కథ నుంచి ఈ రోజు కన్నా ఆగిందా అంటే ఒక సైడ్ క్యారెక్టర్కి ఎంత ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు అంటే అంత ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. అసలు కార్తీక్ని అలాగే దీపాని చూపించేది 2 నిమిషాలు చూపిస్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు ఎపిసోడ్లో అసలు దీపా ఉండదు, ఒక్కొక్క రోజు ఎపిసోడ్లో కార్తీక్ అయితే ఉంటాడు. ఆ విధంగా అయితే తీస్తూ ఉంటారు. అసలు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే సింపుల్గా చెప్పేస్తాను, ఇప్పటికే వీడియో లాగ్ అయింది కాబట్టి సింపుల్గా చెప్పేస్తాను. ఏం లేదండి, జస్ట్ ఎపిసోడ్ అయితే స్టార్ట్ అయింది. ఎపిసోడ్ స్టార్ట్ అయిన తర్వాత మన కార్తీక్ అయితే చూశాడు. కార్తీక్ చూసిన తర్వాత నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తాను, ఏమైంది అత్తకి అనేసి అడిగితే ఈ విధంగా జరిగింది అంటే నా శవాన్ని చూసావు, నా ఇంటికి కానీ తీసిపోయావు అంటే అనేసి మనం కార్తీక్ అయితే దీప అయితే మాట చెప్పింది. మాట చెప్తే అక్కడ కార్తీక్ అయితే చెప్పింది కదా, చెప్తే అక్కడ సరే అనేసి కార్తీక్ నేను అందరికి చెప్పేస్తాను అంటే, బావా వద్దు బావా, బావా వద్దు బావా చెప్పొద్దు, ఈ విధంగా అమ్మ అనింది, ఈ విధంగా అమ్మ అంటే మళ్ళీ అమ్మ ఏమన్నా చిన్నపిల్ల చాక్లెట్ ఇస్తే తినేస్తుంది అనేసి చెప్పడానికి పోయి తీసుకుపోయి నచ్చ చెప్తే ఎవరన్నా వింటారు. అలా తీసుకోకుండా సరే అనేసి కార్తీక్ని అయితే అక్కడ కాపేశారు. అక్కడ కాపేస్తే ఇక్కడ వీళ్ళ ఇంట్లో అయితే పాపం చాలా చాలా బాధపడతా ఉంటారు. శివనారాయణ గారు అయితే బెడ్ పై నుంచి లేచి సోఫాలో కూర్చొని దశరథ్ గారు ఆలోచిస్తూ ఉంటారు, అయ్యో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నేను ఈ విధంగా చేశానా అనేసి మన దశరథ్ గారు అయితే ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ తాతగారు అయితే దశరథ సుమిత్ర గురించి ఏమైనా తెలిసిందా అనేసి అడిగితే అక్కడ ఏం తెలియలేదు నాన్న అంటే, సరేలేరా ఏదో ఒకటి మన కార్తీక్ పోయాడు కదా, కార్తీక్ పైన నమ్మకం ఉంది, ఎలాగైనా తెస్తాడు అనుకుంటే కార్తీక్ దొరికింది సార్, కార్తీక్ బాబు మీకు చెప్పట్లేదు, మీకు అన్యాయం చేస్తా ఉన్నాడు, అక్కడ దీపాకి అన్యాయం చేస్తా ఉన్నాడు, మీకు అన్యాయం చేస్తా ఉన్నాడు, సుమిత్ర గారికి కన్నా ప్రేమకు అన్యాయం చేస్తా ఉంటాడు, అందరికి అన్యాయమే చేస్తా ఉంటాడు. కార్తీక్ ఫ్యాన్స్ ఎవరన్నా ఉన్నా పర్లేదు, తిట్టుకున్నా పర్లేదు, ఎందుకంటే ఆ జరిగే ఫ్యాక్ట్ నేను చెప్పాలి కాబట్టి చెప్తాను. సరే అనేసి అక్కడ శివనారాయణ గారు అయితే పాపం బాధపడతా ఉంటారు. బాధపడతా ఉంటే ఇంకా జోష్ణ వచ్చి ఇంక పుల్లలు పెడదాము, నాన్న అట్ట మాట్లాడకూడదు, నాన్న వల్ల వెళ్ళిపోయింది అనేసి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనేసి జోష్ణ ఏదేదో కలహాలు చేసుకొని మాట్లాడుతుంటే ఆపు జోష్ణ అనేసి ఇంత స్లోగా మాట్లాడు. మామూలుగా అయితే ఆపు జోష్ణ, నీ తలకాయ మెదడులో నుంచి కాళ్ళలో మోకాళ్ళలోకి వచ్చిందా లేకపోతే అరకాళ్ళలోకి వచ్చిందా అనేసి అంటా ఉన్నాడు. మెడకాయ సారీ మెడకాయ అంటాను సారీ, ఆ విధంగా అయితే అంటా ఉన్నాడు. ఆ విధంగా అంటా ఆపు జోష్ణ అనేసి అయితే మన తాతగారు అయితే చిన్నగా అయితే మాట్లాడారు. సూపర్ అనిపించింది ఈరోజు ఎపిసోడ్లో. మళ్ళీ సరే అనేసి మన కార్తీక్ అయితే ఫోన్ చేస్తారు, అసలు ఏం జరిగింది ఎక్కడ అని తెలుసుకుందాం అనేసి. అత్త క్షేమంగా ఉంది, అత్తకి ఎలాంటి ప్రాబ్లం లేదు అనేసి మన కార్తీక్ బాబు అయితే అక్కడ అత్త గురించి అయితే చెప్పాడు. కానీ అక్కడ మన శివనారాయణ గారు ట్యాబ్లెట్లు తీసుకురా పారిచేద్దాం, నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలి, నా కోడలు తిరిగి వచ్చేప్పుడు నేను సంతోషంగా ఉండాలనేసి చెప్పారు. కానీ దీపక్ మాత్రం నా సామిరంగా బడిత పూజ ఉంటుంది, ఇంకా మేము ఓకే వదిలేస్తాను ఎలా ఉంటుంది అనేసి. ఎందుకంటే పూజారి గారు దేవుడు దేవుడు చెప్పినట్టయితే చెప్పారు. అక్కడ సుమిత్ర గారు దీపాన్ని క్షమించరు, జోష్న బ్లేమ్ చేస్తుంది, మా అమ్మని మీ ఇంట్లో పెట్టుకొని దాచిపెట్టేశారా అనేసి బ్లేమ్ చేస్తుంది. దానికి దశరథ్ గారు కూడా నాకు తెలిసినంత వరకు దీపాకి ఇన్ని రోజులు సపోర్ట్గా ఉన్నారు, ఇప్పుడు ఆపోజిట్ అయిపోతారో ఏమో అనేసి భయంగా ఉంది. శివనారాయణ గారు నా ప్రాణాలు పోయినా పర్లేదు అనుకున్నారా మీరు, మీ సుమిత్రని మీ ఇంట్లో దాచిపెట్టుకొని మాకు చెప్పలేదు అనేసి సుమిత్ర గారు మాట్లాడతారు. దీపకి అలాగే కార్తీక్ నా సానక బడిత పూజ ఉంటుంది. ఏదన్నా సరే వాళ్ళ ఇంటి మనిషి అప్పుడు వాళ్ళ ఇంటి మనిషికి పంపించేయాలి వాళ్ళు. ఇక్కడ మన ఇంట్లో పెట్టుకొని మన ఇంట్లో మన పైన వాళ్ళ నమ్మకం పెట్టుకుంటే మన ఇంట్లో పెట్టుకొని మనం వాళ్ళని అబద్ధం చెప్పడం అనేది చాలా చాలా పెద్ద స్వార్థమైన పని. అందుకోసం అనేసి శుభం అని పెట్టాను. సీరియల్ ఇప్పట్లో కాదులేండి, దాదాపు ఆల్రెడీ వాళ్ళు ఇంటి కూడా ఇచ్చారు మనకు పాపనో బాబనో కనమనేసి. ఇంకా సెకండ్ జనరేషన్ ఉంది, ఆడికి ఆడుకో ఆడికి ఆడుకో ఉంది. ఖచ్చితంగా మంచి వీడియోస్ రావాలనేసి ఆశిద్దాం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుందాం. Thank you so much.